టీపీఎం పార్టీ ఆర్మోర్ ఏరియా కమిటీ సమావేశం ఆర్మోర్ పథకంలో శాస్త్రులు నిర్వహించడం జరిగింది ప్రధానంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు అందరికీ అందే విధంగా ఎలాంటి నిబంధనలు లేకుండా అందరికీ అర్హులైనటువంటి వాళ్ళందరికీ మరి సంక్షేమ పథకాలు ఆరు గ్యారంటీలు అందించే విధంగా పార్టీ క్యారాలు మరి అందరినీ ముమ్మరం చేయాలని చెప్పేసి వాళ్ళందరినీ కూడా కదిలించాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది అందు అందులో భాగంగానే ఇవాళ ప్రభుత్వం ఏదైతే నిబంధనలు పెడతా ఉందో మరి కారు కానీ భూమి కానీ అట్లాగే ఉద్యోగం కానీ ఈ నిబంధనలు పెట్టాలి కానీ వాటిలో అర్హులైనటువంటి వాళ్ళని కాకుండా అనర్హులైనటువంటి వాళ్ళకి మరి వాళ్ళ రేషన్ కార్డులు ఉన్న రేషన్ కార్డులు అన్నీ కూడా అమలు చేస్తామని చెప్పేసి అంటా ఉన్నారు ఈ రేషన్ కార్డులు అర్హులైనటువంటి వాళ్ళకి కాకుండా అనర్హులకి ఇవాళ ఇస్తు ఇస్తున్నటువంటి కలిసి ఉంది కూడా తొలగించాలి ఇప్పుడు ఏవైతే దరఖాస్తులు తీసుకుంటున్నారో ఆ దరఖాస్తులు తీసుకున్నటువంటి దరఖాస్తులను నిష్పక్షపాతంగా సర్వే నిర్వహించి అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ ఆరు గ్యారంటీలు ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం అలాగే ఇంచెలు కూడా సదరు సర్టిఫికేట్ ఉంటేనే అంటున్నారు గత ప్రభుత్వం చేసిన కర్వ కూడా అదే కదా మరి గత ప్రభుత్వం చేసిన పని ఇప్పుడు రూల్ చేస్తే దానికి దీనికి ఏం వ్యత్యాసం ఉన్నట్టు ఆ సదరు సర్టిఫికేట్లో అది ఇంత లోపూషితంగా ఉంది ఖచ్చితంగా గతంలో ఉన్నట్టుగా ప్రతి ఫ్రైడేనో ఇంకొక రోజు వారంలో ఒక రోజు హాస్పిటల్లో పెట్టాలి టైం పెట్టాలి వాళ్ళని తీయాలి అందుకోసం వా వాళ్ళని నిర్ధారించి వాళ్ళకి సర్టిఫికేట్ తీయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం ఉంది దరఖాస్తు పెట్టుకుంటారు వాళ్ళే వచ్చి పరిశీలించాలి అవసరమైతే ఇంటికి వచ్చేనా పరిశీలించాలి అందుకోసం సదన సర్టిఫికేట్ తోటి సంబంధం లేకుండా ఇట్లాంటి లేకుండా కూడా విద్యాంగులై నిర్ణయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఆశిస్తూ ఉన్నాం కూడా ఈ పథకాలన్నీ సాధంగా 私はあまりやすいです。